దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల సందడి కొనసాగుతోంది. మొత్తం 7 దశల్లో జరుగుతున్న ఈ ఎన్నికల్లో ఇప్పటికే 3 దశల ఎన్నికలు పూర్తి కాగా ఈ నెల 13న నాలుగో దశ ఎన్నికలు జరగనున్నాయి. ఇందులో తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు కూడా ఉన్నాయి. తెలంగాణలో పార్లమెంటు స్థానాలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంటుకు ఉప ఎన్నిక జరగనుంది. ఏపీతో పాటు పలు రాష్ట్రాల శాసనసభలకు కూడా ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో నాలుగో దశ ఎన్నికల రౌండప్ను ఇప్పుడు చూద్దాం. నాలుగో దశ ఎన్నికలకు పోలింగ్ ఈ నెల 13న అంటే సోమవారం జరగనుంది. మొత్తం 7 దశల్లో ఎన్నికలు జరుగుతుండగా నాలుగో దశలోనే అత్యధిక స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. 10 రాష్ట్రాల్లోని 96 లోక్సభ స్థానాలతో పాటు ఏపీ, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాల్లోని అసెంబ్లీ స్థానాలకు ఈ నాలుగో దశలోనే ఎన్నికలు జరుగుతాయి. ఇందులో మన పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది. ఏపీలో 25 పార్లమెంటు స్థానాలతో పాటు 175 శాసనసభ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఇక నాలుగో విడతలో లోక్సభ ఎన్నికలు జరిగే రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, బీహార్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, జమ్మూ కాశ్మీర్లు ఉన్నాయి. ఈ రాష్ట్రాల్లోని మొత్తం 96 లోక్సభ స్థానాలకు ఈ నెల 13న పోలింగ్ జరగనుంది. నాలుగో దశ ఎన్నికలకు వెళ్తున్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్కు అత్యధిక ఎంపీ స్థానాలు ఉన్నప్పటికీ 17 పార్లమెంటు స్థానాలకు ఎన్నికలు జరుగుతున్న తెలంగాణలో అత్యధిక నామినేషన్లు దాఖలయ్యాయి. తెలంగాణలో మొత్తం 17 లోక్సభ స్థానాలకు గాను 1488 నామినేషన్లు దాఖలయ్యాయి. పరిశీలన తర్వాత 625 మంది అభ్యర్థుల నామినేషన్లను ఎన్నికల సంఘం ఆమోదించింది. అయితే ఉపసంహరణ తర్వాత బరిలో నిలిచిన అభ్యర్థుల సంఖ్య 525కు చేరింది. ఇక ఆంధ్రప్రదేశ్లో లోక్సభ స్థానాలకు 1103 నామినేషన్లు దాఖలు కాగా 503 నామినేషన్లు ఆమోదముద్ర పొందాయి. ఉపసంహరణ తర్వాత 454 మంది అభ్యర్థులు ఎన్నికల బరిలో నిలిచారు. ఇక జమ్మూ కాశ్మీర్లో అతి తక్కువగా నామినేషన్లు దాఖలయ్యాయి. ఇక్కడ ఒకే ఒక్క లోక్సభ స్థానానికి ఎన్నికలు జరుగుతుండగా 39 మంది నామినేషన్లు దాఖలు చేశారు. పరిశీలన అనంతరం 29 నామినేషన్లకు అధికారులు ఆమోదం తెలిపారు. ఉపసంహరణ ప్రక్రియ అనంతరం మొత్తం 24 మంది ఈ ఒక్క లోక్సభ స్థానానికి పోటీ పడుతున్నారు. ఇక నాలుగో విడతలో ఆంధ్రప్రదేశ్లో 25 లోక్సభ స్థానాలకు, తెలంగాణలో 17 లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరుగుతుండగా బీహార్లో 5, జమ్మూ కాశ్మీర్లో 1, జార్ఖండ్లో 4, మధ్యప్రదేశ్లో 8, ఒడిశాలో 4, ఉత్తరప్రదేశ్లో 13, పశ్చిమ బెంగాల్లో 8 లోక్సభ స్థానాలకు ఓటింగ్ జరగనుంది. ఇలా 96 స్థానాలకు మొత్తం 4264 నామినేషన్లు దాఖలయ్యాయి. నామినేషన్ల పరిశీలనలో భాగంగా 1970 నామినేషన్లు అధికారులు తిరస్కరించారు. ఆమోదం పొందిన వారిలో 577 మంది అభ్యర్థులు తమ నామినేషన్లు ఉపసంహరించుకోవడంతో 96 స్థానాలకు గాను 1717 మంది ప్రస్తుతం బరిలో ఉన్నారు. నాలుగో విడత ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల సంఘం అప్రమత్తమైంది. మిగతా విడతల ఎన్నికలతో పోలిస్తే నాలుగో దశ ఎన్నికల్లో లోక్సభ స్థానాలతో పాటు 4 రాష్ట్రాల శాసనసభలకు ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఈసీ కట్టుదిట్టమైన భద్రతకు ఆదేశాలు జారీ చేసింది. నాలుగో దశ ఎన్నికల ఏర్పాట్లు సమీక్షించిన కేంద్ర ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ ఎన్నికల ఏర్పాట్లపై కేంద్ర పరిశీలకులు, ప్రత్యేక పరిశీలకులు, ప్రధాన ఎన్నికల అధికారులు, జిల్లా ఎన్నికల అధికారులకు కీలక సూచనలు చేశారు. ఎన్నికలకు ముందు 48 గంటలు అత్యంత కీలకమని, ఈ దశలో ఎన్నికలు జరుగుతున్న పలు ప్రాంతాలు సున్నితమైనవని హెచ్చరించారు. ప్రత్యేకించి నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బలగాలతో పాటు పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఓటర్లను ప్రభావితం చేసే నగదు, ఇతర ఉచితాల పంపిణీపై గట్టి నిఘా ఉంచాలన్నారు. Bureau report, Doordarshan news.